మాట్లాడటం నేర్చుకోండి. ఎందుకంటే మనం ఆడే మాట గోడకు కొట్టిన మేకు లాంటిది. మేకును గోడ నుంచి తీసినప్పటికీ గోడకు పడిన రంధ్రం అలానే ఉంటుంది. అలాగే క్షమించండి అని మాట వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా ఆ మనసుకు పడిన గాయాన్ని మాన్పలేము. వేలసార్లు బాధపెట్టినా కూడా వాటన్నిటినీ మర్చిపోయి తాను మాట్లాడేందుకు తపన పడే ప్రేమ నిజమైన ప్రేమ. జీవితంలో అలా ఎవరైనా ఉంటే అస్సలు వదులుకోవద్దు. అలా వదులుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఎవరూ ఉండరు. నీ తప్పు లేకున్నా కొన్ని సందర్భాలలో నలుగురిలో మాట పడాల్సి వచ్చినప్పుడు మౌనంగా భరించు. రేపటి రోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చి క్షమాపణ చెప్పే రోజు వస్తుంది నిన్ను అన్నవాళ్లకు. చినుకంత అనుమానం ఏ బంధానికైనా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి, దూరానికి అదే మూల కారణం. మౌనం మనస్సును శుద్ధి చేస్తుంది. స్నానం దేహాన్ని శుద్ధి చేస్తుంది. ధ్యానం బుద్ధిని శుద్ధి చేస్తుంది. ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది. దానం సంపాదనను శుద్ధి చేస్తుంది. ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది. క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, అపహాస్యం చెయ్యకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి. దానిని అభినందించే మంచి మనస్సు ఉండాలి. మన పరిసరాల నుంచి, బాంధవ్యాల నుంచి ఎక్కడికో పారిపోవడం కాదు, ఉన్న చోటనే ఉండి ఎదురయ్యే క్షణంలోని సమస్యను అవగాహన చేసుకోవాలి. ఏకాంతంగా ఉండడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏకాంతంగా ఉండడం ఒంటరితనం కాదు. దాని అర్థం మన మనసు సమాజంలోని చెడుకి, వాటి ఆలోచనలకి దూరంగా ఉంటూ స్వచ్ఛంగా ఉండడమే. ఏ మనిషి మనసు మౌనంగా ఉంటుందో ఆ మనిషి మహాద్భుతాలను సృష్టిస్తాడు. మనసు మౌనంగా ఉంచుకుంటే ఆలోచనలు అధీనంలోనే ఉంటాయి. ఆలోచనలు అధీనంలో ఉన్నాయంటే ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది.
ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు ఇంకొంచెం అందంగా ఉంటుంది. నీ పరిస్థితిని ఎప్పుడూ ఎవ్వరూ ఆలోచించరు. నీ పలకరింపుని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. అది మనిషి సహజ స్వభావం. కాకి కోయిల అరుస్తాయి, కానీ కాకిది గోల అంటారు, కోయిలది పాట అంటారు. ఆలోచించు ఎందుకో. బదులిచ్చే విధానంతోనే సగం ప్రపంచాన్ని గెలిచేయచ్చు. తాము గొప్పగా జీవిస్తున్నామని, తోపు తురుములమని మీ హుందాతనాన్ని తెలపడానికి కుటుంబాన్ని హేళన చేస్తూ మాట్లాడకండి. అది సంస్కారం, సభ్యత లేనివారు చేసే పని. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మకద్రోహం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. గొప్పవాళ్ళందరూ మనవాళ్ళు అయితే బాగుండు అనుకుంటాం, కానీ మనవాడు గొప్పవాడైతే తట్టుకోలేం. మంచితనానికి లభించే మొదటి బహుమానాలు అవమానాలు, అపనిందలు. నిన్ను ఎవరైనా తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని వారికి నచ్చటం లేదన్నమాట. ఎవరికో నచ్చినట్లు నువ్వు బ్రతికితే నీ జీవితం అంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు బ్రతికితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగులాకు అని అంటారు. నీతో అవసరం ఉన్నంతవరకే నీ విలువ. కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. కారణం లేకుండా ఎవరూ మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కోసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కిపెడుతుంది. నీకు ఎవరూ లేరని దిగులు వద్దు. నీ కోసం ఏడవడానికి నీ కళ్ళు ఉన్నాయి. ఆ కన్నీటిని తుడవడానికి నీ వేళ్ళు ఉన్నాయి. చేతి నిండా డబ్బున్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు. రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుంది.
నీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్టు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ల అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు, మళ్ళీ నీ జీవితంలో ఇంద్రధనస్సు విరియక మానదు. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడూ మంచివాడు అని అనదు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. దీపం మట్టితో చేసిందా బంగారంతో చేసిందా అనేది ముఖ్యం కాదు, అది చీకటిని ఎంతవరకు దూరం చేసిందనేది ముఖ్యం. విలువలేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది. రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. అందుకే మనం ఎక్కడున్నామనేది ముఖ్యం కాదు, మన స్వభావాన్ని ఎలా ఉంచుకున్నామనేది ముఖ్యం. నాకున్న మంచి కాలం లోకాలకి నేనేంటో తెలియచేసింది. నాకొచ్చిన కష్టకాలం లోకమంటే ఏంటో నాకు తెలిసేలా చేసింది. నటించే మనుషులు ఉన్నంతకాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంతకాలం మనం మంచివాళ్లమే. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచెయ్యాలి అని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలని వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమాభిమానాలు అన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకో. విలువ తెలుసుకోలేనోడు ఎప్పటికీ సంపాదించలేడు. సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా. నిన్న అనుకున్నది సాధించలేకపోయాననే బాధ వద్దు. నీకోసం భగవంతుడు నేడు అన్నది ఒకటి సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు. ఎన్నో అద్భుతాలను సాధించవచ్చు.
కలిగిన వారికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే, లేనివాడికి కష్టం వస్తే అయినవాడు కూడా పలకరించడు. ఎదుటి వాళ్లకు అనుకూలంగా ఉంటే మంచివాళ్ళం, ప్రతికూలంగా ఉంటే చెడ్డవాళ్ళం. వేసుకున్న బట్టలను, పెట్టుకున్న నగలను, ఉంటున్న ఇంటిని, సంపాదించిన డబ్బుని చూసి విలువ ఇవ్వటం కాదు, మనిషిలోని మంచిని చూసి గౌరవించడం నేర్చుకోండి. కష్టపడటం మెట్టు లాంటిది, అదృష్టం లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం కావచ్చు, కానీ మెట్లు ఎప్పుడూ మనల్ని పైకే తీసుకెళ్తాయి. జీవితంలో మనకు ఎన్నో ఓటములు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటికి భయపడి ఓడిపోయిన వ్యక్తిలా మిగిలిపోవడం సరికాదు. జీవితం అంటే ఆట కాదు మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితం అంటే యుద్ధం, గెలిచే వరకు పోరాడవలసిందే. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడటం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి మొక్కటం. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. కానీ ఏదైనా గాయమైతే మాత్రం రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది, కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లు బయటికి వస్తాయి. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. శరీర ఛాయను చూసి గర్వపడకు, చీకటి అందం రంగు ఒక్కటే. నీ సంపాదన చూసి ఎగసిపడకు, మృత్యువు ఒడిలో అందరూ ఒక్కటే. మూడు రోజులు ఒక కుక్కకి అన్నం పెట్టి చూడండి, అది మూడు సంవత్సరాలైనా మీపై విశ్వాసం చూపిస్తుంది. అదే ఒక మనిషికి మూడు సంవత్సరాలు అన్నం పెట్టి చూడండి, వాడు మీపై విశ్వాసాన్ని మూడు రోజుల్లోనే మర్చిపోతాడు. జీవితంలో సెక్యూరిటీ అనేది ఓ అపోహ మాత్రమే. జీవితం అంటేనే ఓ సాహసం. సాహసం చెయ్యకపోతే జీవితంలో ఏదీ మిగలదు. ఈ క్షణం మళ్ళీ రాదు అనే వాస్తవాన్ని మీరు గ్రహించినప్పుడు జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది.
ప్రతిదానిలో మంచి చూడటం నేర్చుకుంటే అంతా మంచి జరుగుతుంది. డబ్బు సంపాదిస్తే సొమ్ములు రావాలి, సోకులు రావాలి, అంతేకాని కొమ్ములు రాకూడదు. ఏదైనా ప్రారంభించేందుకు మొదటి మార్గం దాని గురించి మాట్లాడడం ఆపి ఆ పని చేయటమే. మన మీద మనకు ఉండే నమ్మకం శత్రువుకు వణుకు పుట్టిస్తుంది. మన మీద మనకు ఉన్న అపనమ్మకం శత్రువుకు బలాన్ని పెంచుతుంది. జీవితంలో అందరినీ ప్రేమించటం నీకు సాధ్యం కాకపోయినా నిన్ను నమ్మిన వారిని జీవితాంతం ప్రేమించటానికి ప్రయత్నించు. అప్పుడే మనిషి జన్మకు ఒక అర్థం ఉంటుంది. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతారు. ఓటమి లేకుండా గెలుపు రాదు. ఇది రాసి పెట్టుకోండి. గెలవాలంటే ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సిందే. పాఠాలు నేర్చుకోకపోతే గెలుపు అంటే ఏమిటో కూడా తెలియదు. చేతిలో ఇన్కమ్ ఉంటేనే జీవితంలో welcome ఉంటుంది. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంతైనా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. రోగాలకి భయపడి తినడం మానేస్తారు. రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు. కానీ దేవుడికి భయపడి పాపాలు మానరు. నీళ్ళు మంచి నీళ్ళో ఉప్పు నీళ్ళో తెలుసుకోవాలంటే నీళ్ళు తాగితేనే తెలుస్తుంది. మనిషి మంచివారో చెడ్డవారో తెలుసుకోవాలంటే మనిషిని నమ్మితేనే తెలుస్తుంది. అశాంతి ఆందోళనతో విందు భోజనం చేసే కన్నా మనశ్శాంతిగా ఓ రొట్టె ముక్క తిన్నా చాలు. మనకు మూడు గంటల వినోదాన్ని పంచే సినిమా నటుడు హీరో అయినప్పుడు మనకు మూడు పూటలా అన్నం పెట్టే రైతు కూడా సూపర్ హీరోనే. జీవితంలో కొన్ని బాధలను మర్చిపోతేనే బ్రతకగలం. కొన్ని అవమానాలను గుర్తుంచుకుంటేనే ఎదగగలం. సూటిగా మాట్లాడే వారి మాటలు ఆసుపత్రిలో వేసే సూదిలానే ఉంటాయి. మొదట్లో నొప్పిగానే ఉంటుంది. కానీ ఆ నొప్పి మనల్ని బాధ పెట్టడానికి కాదు, మనల్ని బాగుండేలా చేయటానికే. విల్లు వంగితే కానీ బాణం ముందుకు దూసుకుపోదు. ఒళ్ళు వంగితే కానీ జీవితం ముందుకు సాగదు. మనిషికి నకిలీ డబ్బు తయారు చేయగలిగే తెలివి ఉంది. కానీ డబ్బుకి మనిషినే నకిలీ మనిషిగా మార్చే శక్తి ఉంది.
ఈ రోజుల్లో డబ్బుంటేనే ఎవరి మీదైనా ప్రేమ, ఆప్యాయత. డబ్బు లేకపోతే ఐదు నిమిషాలు మాట్లాడడానికి కూడా ఇష్టపడని మనుషుల మధ్య మనం ఉన్నాం. అహంకారంతో ఏ బంధాన్ని అయినా దూరం చేసుకోవటం కానీ తరువాత ఆకాశమంత అభిమానం చూపించినా తిరిగిరాని ఆ బంధాన్ని చేరుకోవడం చాలా కష్టం. చిరునవ్వు ప్రతికూల పరిస్థితులను కూడా అవకాశాలుగా మార్చగలదు. ఒకరిని నాశనం చేయాలనే దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. అదే కర్మ ఫలితం అంటే. బద్ధకమే నీ అసలు శత్రువు. అది నీ ఎదుగుదలకు అడ్డం, నీ పేదరికానికి మూల కారణం. మానవ సంబంధాలన్నీ దాదాపు ఆర్థిక సంబంధాలే. డబ్బు లేకపోతే నీ పక్కన ఒక్కడు కూడా ఉండడు. తప్పు ఎవరిదైనా కావచ్చు, ఒక మాట తగ్గి బతకటంలో ఉన్న ఆనందం వెయ్యి మంచి మాటలతో సమానం.
మనం ఎలా ఉండాలో ఏకాంతం నేర్పితే, మనం ఎలా ఉన్నామో సమాజం చెబుతుంది.
చిన్న రంధ్రం నిండు కుండను ఖాళీ చేసినట్టే అణువంత అహం చక్కటి అనుబంధాన్ని దెబ్బతీస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.